హాయ్ అండి, welcome to my channel Parus Passion. మనమైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ సూర్య ఉదయం అయ్యేటప్పుడు ఇప్పుడు 6:35 అయిందండి మ్యాక్సిమం ఇప్పుడు టైము. సో మనమైతే ఈరోజు కార్తీక మాసాలు అన్నీ అయిపోయాయి కదండి. సో మనం ఈరోజు మన పెరట్లో ఉన్నటువంటి మునగాకును తీసుకొని మునగాకు ఎగ్ ఫ్రై తయారు చేసుకుందామండి. చపాతీలోకి రొట్టెలోకి బాగుంటుంది. సో ముందుగా అయితే ఇక్కడ మనం పూజ కంప్లీట్ చేసేసాము, అన్నపూర్ణాదేవి అనమాట. సో మన కిచెన్లో ఇలా రోజు దీపం పెడతాము. ఇక్కడ మన మునగాకు చెట్టుకు ఫ్రెష్గా లేతగా మునగాకు కాడలను ఇలా కట్ చేసుకొని ఆకునంతా తీసుకొని బాగా వాష్ చేసుకోవాలన్నమాట ఫస్ట్, ఎందుకంటే దుమ్ము పడుతుంది కదా. సో ఇలా ఇందులో వేసేసి వాటర్తో నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఒక బాండిల్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2-3 స్పూన్స్ అందులో ఆనియన్స్ వేసేసి పసుపు వేసి ఇప్పుడు మనము వాష్ చేసి పెట్టుకున్నటువంటి మునగాకును కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆయిల్లో మునగాకు అనేది బాగా ఫ్రై అయిపోతుంది, దగ్గరికి అయిపోతుంది అనమాట. సో ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులోకి మనము కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా ఆర్గానిక్ దివే వాడడం అలవాటు చేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల రెడ్ చిల్లీ పౌడరు, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ మూడింటిని వేసి ఒకసారి ఆకునంతా కలియబెట్టుకోవాలన్నమాట. అది కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక 5 నుంచి 6 ఎగ్స్ వాడుతున్నాను. మన ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి ఆ క్వాంటిటీకి ఎంత కావాలో అన్ని వాడుకోవాలన్నమాట. ఎగ్స్ అన్నీ వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ ఎగ్ అంతా ఆకుకంతా పట్టేటట్లు నీట్గా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. అది ఒక 5 మినిట్స్కి అంతా ఇలా గట్టి పడుతుంది. మనం స్పూన్తో కదుపుతూ ఉంటే పొడి పొడిగా తయారవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకు చాలా మంచిదండి ఇది. సో చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది తింటే. సో అదైతే మన ఉదయం అయిపోయింది. మన ఆకాశం చూడండి ఎంత క్లియర్గా ఉందో. సో ఆ మబ్బుల మధ్యలో చందమామ కూడా ఉన్నాడు చూడండి మార్నింగ్ టైము. సో క్లిక్ చేద్దామని చెప్పి అలా పక్షులు వెళ్తూ ఉంటే చందమామ కనిపించాడు చూడండి. అక్కడ ఉన్నాడు చూడండి మేఘాల మధ్యలో. చాలా బాగా అనిపించింది. అదో జూమ్ చేస్తున్నాను చూడండి. చందమామ మార్నింగ్ టైం మనకు కనిపించరు కదండి. సో చందమామ సూర్యుడు ఒకే టైంలో కనిపిస్తున్నాడు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఇక్కడ DJI డ్రోన్తో తీసిన వీడియో అండి ఇది. మేఘాలు ఎలా పోతున్నాయో చూడండి. వెలుగోడు అనమాట ఇది. వెలుగోడులో ఉంది కదండి వాటర్ పైన సరస్సు పెద్దది అక్కడ అనమాట. సో వెలుగోడుకి వెళ్ళి అక్కడ రిజర్వాయర్లో కొన్ని వాటరు వదిలారనమాట, కొన్ని గేట్లు వదిలారు. సో మనం కూడా కొంచెం క్లిక్ చేద్దామని చెప్పి చేశాను.
చూడండి, 2-3 గేట్సే తీశారనమాట. అప్పటికే వాటర్ ఫుల్ వస్తుంది. సో చాలా బాగుంటుందండి పెద్దగా. అక్కడ నుంచి మనకు వాటర్ అనేది నంద్యాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా వరకు ఈ వాటర్ నుంచే పంటలకు సప్లై అవుతుందన్నమాట. ఇది మనకు శ్రీశైలం నుంచి వస్తాయన్నమాట వాటర్ ఇక్కడికి. Velugodu reservoir is balancing water అనమాట ఇది. Galeru river and Kundu river, Penna river ఇవన్నీ వెలుగోడు టౌన్ నుంచి నంద్యాల డిస్టిక్లో ఉన్నటువంటి అన్ని పంట పొలాలకు ఈ వాటర్ని యూజ్ చేస్తామన్నమాట. సో చాలా చాలా వర్షాలు పడ్డాయి కదండి, వాటర్ చూడండి ఎలా ఉందో. ప్రాజెక్ట్లో ఫుల్గా 2 గేట్స్ ఓపెన్ చేస్తేనే ఇంత వాటర్ వస్తుంది. సో మనకి ఇంకా 5 గేట్లు తెరిచినప్పుడు ఎలా ఉంటుందో ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేద్దాము. ఇంకా దీని విశేషాలు టోటల్గా వెలుగోడు pothireddypadu రిజర్వాయర్ గురించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఎన్ని అడుగులు, ఎంత వాటర్ ఉంది, కెపాసిటీ ఎంత అనేది. సో ఇక్కడైతే మనకు జస్ట్ ఓన్లీ డ్రోన్తో తీసామన్నమాట ఈ వీడియోను. చుట్టూ అంతా మనం కవర్ చేయొచ్చు కదా, వీడియోతో అయితే చేయలేమని చెప్పి ఇలా కవర్ చేసామన్నమాట. బ్యాక్ సైడ్ నుంచి అటు సైడ్ నుంచి అవన్నీ వెలుగోడుకు వస్తాయన్నమాట వాటరు డ్యాంలో నుంచి. సో ఇలా ఉంది అనమాట వెలుగోడు డ్యామ్ అనేది. యాక్చువల్గా ఎక్కువ మందిని ఇక్కడికి తీసుకురానివ్వరు, ప్రిపేర్ చేయరు డ్యామ్ దగ్గరికి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొని రావచ్చు అనమాట. ఏదైనా ప్రమాదాలు జరుగుతాయని చెప్పి రానివ్వరు. సో మనమైతే ఈరోజు ఇది కొంచెం వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి దీంట్లో చేస్తున్నాను. దీని స్టోరేజ్ కెపాసిటీ కూడా pothireddypadu head regulator 16.95 TMC అండి. అంటే maximum 265 meters MSL full reservoir level అండి ఇది. సో మనకి వాటర్ నుంచి మన నంద్యాల చుట్టుపక్కల అంతా వరి సాగుకు ప్లస్ అరటి సాగుకు ఈ వాటరు చాలా ఉపయోగపడతాయండి. సో మనకు నంద్యాల అంటేనే మనకు అరటి వరి గుర్తొస్తుంది కదండి. బనానా కూడా చాలా పండిస్తారండి అసలు ఇక్కడ. సో బనానా సాగు కూడా చాలా చాలా ఉందన్నమాట. బనానా ర్యాంకింగ్ కూడా చాలా మంచి ర్యాంకింగ్ మన ఇండియా. సో ఇక్కడ 13 point total percentage of areas అనమాట. సో బనానా పండియడంలో మినిమం మన ఇండియాలో సంవత్సరానికి 3924 టన్నులు ఉత్పత్తి చేస్తారనమాట. అందులో తమిళనాడు కూడా 3543 టన్నుల ఉత్పత్తి చేస్తుంది ఇండియాలో. సో హయ్యెస్ట్ అంటే మహారాష్ట్ర అనమాట, హయ్యెస్ట్ ప్రొడ్యూషన్ చేస్తుందంట, 65.70 మెట్రిక్ టన్స్ ఓవరాల్గా మనకు ఉత్పత్తిని ఇస్తుందన్నమాట అరటి. సో అలాగే మన నంద్యాల చుట్టుపక్కల అరటితో పాటి వరి కూడా ఎక్కువ పండిస్తారు కదండి, నంద్యాల సోనా మసూరి అంటాం కదా, అది కూడా మన రాష్ట్రంలో ఖరీఫ్, రబీ అన్ని ఎండకారులలో కూడా సుమారుగా 22 లక్షల హెక్టార్లలో వరి సాగు చేస్తారండి. సో చాలా చరిత్ర ఉంది కదండి మన నంద్యాల చుట్టుపక్కల. చూడండి వర్షం ఎలా పడుతుందో, సైక్లోన్ ఎఫెక్ట్ అనమాట ఇది. సో ఆ క్లిప్స్ కూడా తీద్దామని చెప్పి, ఇది ఆఫ్టర్నూనేనండి, 12:30 అట్లా అయింది. సో మనము ఇప్పుడు ఈ వర్షంలో మనం కొంచెం బాగా మంచి ఘాటుగా తింటే బాగుంటుంది కదా. సో అందుకోసం నేను ఈరోజు మిరియాల చారు చేశాను అనమాట. బయట వర్షం పడుతుంది, సో ఇక్కడ కూడా మనం కొంచెం బాగా తింటే గొంతులు ఫ్రీ అయిపోతాయి అన్నమాట. మిరియాల చారు అయితే చేశాను, రైస్ చేశాము, గుత్తి వంకాయ కూడా చేసామన్నమాట. రాయలసీమ స్పెషల్ కదండి గుత్తి వంకాయ అంటే. రాగి సంకట్లో తినొచ్చు, రొట్టెలో తింటారు, చపాతీ, రైస్, ఎనీ దాంట్లో గుత్తి వంకాయ అంటేనే వంటల్లో కింగు, రారాజు కదండి. సో ఇక్కడైతే గుత్తి వంకాయ కూడా చేసేసాము. సో ఇక్కడ తింటూ ఉన్నామన్నమాట. వెలుగోడు ప్రాజెక్టు చూసేసి వచ్చి అయిపోయింది. అలాగే మన గార్డెన్లో కూడా ఈరోజు గుమ్మడికాయలు వేసాం కదండి, 5 గుమ్మడికాయలు కాసాయండి. చూడండి ఎలా ఉన్నాయో, క్లిప్స్ తీసానమాట. వీడియో కూడా అప్లోడ్ చేశాను కొద్దిగా. సో చాలా పెద్ద సైజు వచ్చాయి, ఒక్కొక్కటి 2 kgs వచ్చిందనమాట. మన కూరగాయలు మనం పండించుకుంటే ఆ తృప్తే వేరు కదండి. సో ఇలా అన్నమాట, ఇలా గుమ్మడికాయలను కూడా వేసేసాము, వచ్చేసాయి. దోసకాయలు కూడా వచ్చాయి. ఈసారి దొండకాయ కూడా వేసానండి, ఆ క్లిప్ కూడా కంపల్సరీ వీడియోలో పెడతాను. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching.